హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
King Nagarjuna హోస్ట్గా చేస్తున్న బిగ్ బాస్ తెలుగు తొమ్మిదిలో ఊహించని మలుపులు చోటు చేసుకున్నాయి. భరణి, శ్రీజల రీ ఎంట్రీతో హౌస్లో రసవత్తర డ్రామా చోటు చేసుకుంది. మాధురి, తనూజల మధ్య ఫుడ్ విషయంలో పెద్ద గొడవ జరగగా, పవన్పై శ్రీజ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ ఎపిసోడ్లో జరిగిన అనూహ్య పరిణామాలను తెలుసుకుందాం. King Nagarjuna హోస్ట్గా చేస్తున్న బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిదిలో ఊహించని మలుపులు చోటు చేసుకుంటున్నాయి. సీజన్ తొమ్మిదిలో చాలా డ్రామా జరుగుతోంది. ఎలిమినేట్ అయిన భరణి, శ్రీజ దమ్ము మళ్లీ హౌస్లోకి రీ ఎంట్రీ ఇచ్చారు. కాగా హౌస్లో యాభై నాలుగో ఎపిసోడ్ వీళ్ళిద్దరి చుట్టూనే సాగింది. ముందుగా మాధురి, తనూజ మధ్య ఏర్పడిన మనస్పర్ధలని చూపించారు. తనూజపై కోపంతో మాధురి అన్నం తినడం మానేసింది. దీనితో భరణి అన్న మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యేలా ఉన్నాయి. ఆమెని తినమని చెప్పండి, అందరూ తింటూ ఆమె మాత్రమే తినకుంటే నాకు బాధగా ఉంది అని భరణి అన్నారు. ఇంతలో భరణి, శ్రీజకి బిగ్ బాస్ ఒక గేమ్ నిర్వహించారు. భరణి ట్రీట్మెంట్ తీసుకుంటుండడంతో ఆయన స్థానంలో మరొకరు గేమ్లో పాల్గొనవచ్చు అని బిగ్ బాస్ తెలిపారు. దీనితో భరణి స్థానములో దివ్య పాల్గొంది. గేమ్ ప్రకారం కొన్ని బాక్స్లని కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తూ ఐరన్ రూఫ్లపై ఉంచాలి. ఈ టాస్క్లో ఎక్కువ బాక్స్లని దివ్య పెట్టగలిగింది. దీనితో భరణి విజయం సాధించారు. అసలు తనూజ, మాధురి మధ్య ఫుడ్ విషయంలో గొడవ వచ్చింది. తనకి ఫుడ్ తక్కువ అవుతోందని, చపాతీ ఎక్కువ పెట్టుకున్నందుకు అరిచింది అని మాధురి బాధపడింది. ఇలా నేను ఫుడ్ కోసం చస్తున్నాను అని మా ఇంట్లో వాళ్లకి తెలిస్తే బాధపడతారు అని మాధురి తెలిపింది. దీనితో మాధురి, తనూజ మధ్య దూరం పెరిగింది. ఆ తర్వాత బిగ్ బాస్ మరో టాస్క్ భరణి, శ్రీజకి నిర్వహించారు. ఈ టాస్క్లో భరణి తరపున Immanuel, శ్రీజ తరపున కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ టాస్క్లో కూడా భరణి విజయం సాధించారు. ఆ తర్వాత Immanuel, Sanjana కూడా మాధురిని ఫుడ్ తినమని బుజ్జగించారు. కానీ ఆమె అన్నం తినడానికి నిరాకరించారు. ఆ తర్వాత కాసేపటికి తనూజ, మాధురి ఇద్దరూ కలిసిపోయారు. ఇద్దరూ జాలీగా మాటలు చెప్పుకుంటూ గడిపారు. దీనితో వాళ్ళిద్దరిపై Immanuel సెటైర్లు వేశారు. గొడవలు పడతారు, వెంటనే కలిసిపోతారు, మధ్యలో మేమంతా బకరా అవుతాం అని Immanuel అన్నారు. తనూజ మాట్లాడుతూ, కోపం వచ్చినప్పుడు అన్నంపై అలగకూడదు అని మీరే కదా సంజనకి చెప్పారు అని మాధురిని అడిగింది. నాకు మా ఆయన మీద కోపం వచ్చినా ఫుడ్పైనే చూపిస్తాను అని ఫన్నీగా మాధురి తెలిపింది. ఆ తర్వాత శ్రీజ, పవన్ మధ్య వాగ్వాదం జరిగింది. టాస్క్లో పవన్ తనని, కళ్యాణ్ని అసలు పట్టించుకోలేదని అరిచింది. నేను కంప్లీట్గా నీ దగ్గరే కూర్చుండిపోవాలా? కళ్యాణ్కి దెబ్బ తగిలితే వెళ్ళాను కదా అని పవన్ చెప్పాడు. గేమ్ అయిపోయాక వచ్చావు అని శ్రీజ తెలిపింది.
దీనితో పవన్ కోపంతో ఆమెపై సెటైరికల్గా చప్పట్లు కొడుతూ హ్యాపీ న్యూ ఇయర్ అని అన్నాడు. దీనితో శ్రీజ కోపం కట్టలు తెంచుకుంది. తొక్క తోటకూర నా దగ్గర మాట్లాడకు అని పవన్కి వార్నింగ్ ఇచ్చింది. బిగ్ బాస్ తొమ్మిదిలో ఉత్కంఠత తారాస్థాయికి చేరింది. ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ రీ ఎంట్రీ, మాధురి, శ్రీజల మధ్య గొడవలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ డ్రామా హౌస్లో ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి.